Amazing, beautiful girls. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. I'm sorry, please forgive me. Thank you. I love you. Thank you for the hearts. I'm sorry. Please forgive me. Thank you. I love you. Thank you so much, my dear beautiful friends on this planet. The program is an amazing dream. మన బ్రహ్మాండం దాన్ని ఏమంటారంటే హిరణ్య గర్భం. ఎలాగ యూనివర్స్లో పిండ గర్భం కూడా అంతే. అది యూనివర్స్లో ఏమేం వస్తువులు ఉన్నాయో యూనివర్స్ గర్భంలో, యూనివర్స్ అంటేనే క్రియేషన్. ఎన్ని దేశాలు ఉన్నాయో, ఎన్ని వస్తువులు ఉన్నాయో, ఎలాగ ఉంచుకుంటుందో మన అమ్మాయిలకి ప్రతి వాళ్ళకి ఉంటుంది పిండ గర్భం. దాన్ని అన్నీ ఉంటాయి వస్తువులు, అన్ని ఊహలు, అన్ని జ్ఞాపకాలు, అన్ని వస్తువులు, ఆ జ్ఞాపకాలు వెనకాలన్న మనుషులు అందరూ ఉంటారు దీంట్లో. మీకు తెలుసా? 7 తరాల నుంచి, అలాగే అమ్మా నాన్న నుంచి ఈ అమేజింగ్ ప్లేస్ని కనుక మనం క్లీన్ చేసుకొని క్రియేటివ్ పవర్ 28 రోజులు ఉంటుంది మనకు శక్తి. అబ్బాయిలాగా, అబ్బాయిలకి మనకి ఉన్న డిఫరెన్స్ చెప్పను. అబ్బాయిలకైతే పొద్దున్నుంచి రాత్రి వరకే ఉంటుంది. రాత్రి నిద్రపోయాక మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రెష్ డే. కానీ అమ్మాయిలు 64% అధికంగా ఉంటారు శక్తిలో. 28 రోజులు శక్తిగానే ఉంటారు. వాళ్ళ సైకిల్ మూన్ సైకిల్ లాగా. That is the water, the high energetic అమ్మాయిలు, క్రియేటివ్ భండాగారాలు. అలాంటి అమ్మాయిల క్రియేషన్ ఓన్లీ పిల్లల్ని పుట్టించడానికే కాదు, పిల్లలు పుట్టిన తర్వాత కూడా క్రియేషన్ మన మీదే ఉంది మొత్తం. మన యూనివర్స్ అంటే ఎవరు? మన హస్బెండ్, మన పిల్లలు, మన అత్తగారు, మామగారు, మన అమ్మ నాన్న, వాళ్ళ పిల్లల భవిష్యత్తు అంతా మనదే, మనదే క్రియేషన్ అది. సో ఎనర్జీ వాటర్ ట్యాంక్ అనుకుంటే, మనమే వాటర్ ట్యాంక్ అనుకుంటే ఎక్కడికి లీక్ అవుతుంది ఎనర్జీ? ఒక్కసారి ఊహించుకోండి.
మన ఎనర్జీ కనుక లీక్ అయిపోతూ ఉంటే వరి అయినా బాధపడినా హార్ట్ దాకా వెళ్ళదు. ప్యూర్ ఎనర్జీ మొత్తం కంటామినేట్ చేస్తున్నాం వాటర్ని. ఫీలింగ్స్ ఏమేమి ఉన్నాయి, ఎందుకు ఇప్పుడే ఇన్ని ప్రాబ్లమ్స్ వస్తాయి మనుషులకి, ఎందుకు ఇన్ని డిసీజెస్ వస్తాయి, ఎందుకు ఇన్ని ఎక్కడ లేని ప్రపంచంలో ఉన్న డిసీజెస్ అన్నీ లిస్టులు, స్కానింగ్లు, ఎవ్రీథింగ్ మన ఇంట్లోనే ఉంటాయి. ఎందుకు అన్ని టాబ్లెట్స్ మన ఇంట్లో ఉంటాయి? ఎందుకంటే ఇది కలియుగం. There is no place, only క్లీనింగ్కే ఉంది మనకి ఛాన్స్, ఇంకా దేనికి లేదు. కొత్తది జరగాలి అంటే మెయిల్ బాక్స్ ఫుల్ అయిపోయింది. సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం, కలియుగం, ఘోర కలియుగం, రస్టెడ్ ఐరన్ టైం ఇది. అంటే ఇక్కడ ఏముంటుంది తెలుసా, ఈ సత్యయుగం నుంచి ఎన్ని లీనియేజ్ల నుంచి తెచ్చుకున్న చెత్తని మనమే క్లీన్ చేయాలి. That is an amazing opportunity. ఏది జరగాలన్నా మీకు ఎనర్జీ ఉండాలండి. ఫస్ట్ థింగ్, ఎనర్జీ ఎక్కడ లీక్ అవుతుందో చూడాలి, దేని ద్వారా ఎనర్జైజ్ చేసుకోవాలో తెలియాలి. రెండు థింగ్స్ ఇక్కడ జరుగుతున్నాయి. ఎక్కడ ఎనర్జీ లీక్ అవుతుంది, ఏ బాధతో లీక్ అవుతుంది, ఏ ఏ బకెట్ల నుంచి తెచ్చుకున్నాం, పాత లైఫ్లోంచి, లీనియేజ్లోంచి, పొద్దు నుంచి రాత్రి వరకు చూసి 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 తెచ్చుకున్నాం ఇప్పుడు వరకు. ఇంకా ఇది ఘోర కలియుగం. ఓన్లీ మనకున్న చెత్తని క్లీన్ చేసుకునే టైమే అంతే. కలి అంటే పాపాలు మొత్తం క్లీన్ చేయాలి. పాపం అంటే నథింగ్ బట్ నెగిటివ్ ఎనర్జీలు. ఎవరెవరు నెగిటివ్ ఎనర్జీలు చేశారో అవన్నీ కూడా మనం క్లీన్ చేసుకునే టైం. అదృష్టంగా భావించాలి. సింపుల్ 5 hooponopono వచ్చినందుకు. మీరు భగవద్గీతలు చదివి, రామాయణాలు చదివి, వాటి భాగవతం, వాటి తాత్పర్యం నేర్చుకుని, ఒక గురువుని ఏర్పరచుకొని ఎలా చెయ్యాలి అనుకున్న కన్ఫ్యూజన్ స్టేట్లో hooponopono అనేది మనకున్న అద్భుతమైన అవకాశం. Everything is energy. Me energy heart దాకా వెళ్ళాలి. హార్ట్ దాకా వెళ్తే హార్ట్కి రిలీజియన్ లేదు, రిలీజియన్ ఉండదు సోల్కి. Soul has no religion. Soul లెవెల్లో ఓన్లీ కింద 3 చక్రాల్లోనే రిలీజియన్. హార్ట్లోకి వెళ్ళగానే అక్కడ భగవంతుడు అంతే, God. There is no religion to God. One energy. Heart అంటేనే one. There is no separation. అక్కడికి మీరు వెళ్ళగలిగితే ఏ రిలీజియన్ అయినా కూడా it doesn't matter, God పలుకుతాడు. మేనిఫెస్టేషన్స్ చేసుకోవాలి అంటే లీక్ని ఆపాలి ఫస్ట్. 5 ఎలిమెంట్స్తో కనెక్ట్ అయ్యి ఎనర్జైజ్ చేసుకోవాలి.
So everything is energy. ఈ ఎనర్జీని మీరు లీక్ అవ్వకుండా ఎక్కడెక్కడ లీక్ అవుతుందో చూసుకుని నోటీస్ చేసి, ఎవరి గురించి వరి అవుతున్నారు? పిల్లల గురించా? Stop it. వాళ్ళని చూడడం ఆపండి. అలాగా వాళ్ళని ఎలా చూడాలి? వాళ్ళల్లో మంచిని చూడాలి. స్టార్ట్ చెయ్యండి మంచిని చూడటం. ఉందా మంచిది? ఏదో ఒకటి ఉండుంటుందిగా. మీకు పుట్టారుగా, ముందు సోల్గా మిమ్మల్ని చూస్ చేసుకున్నారుగా, దాన్ని చూడడం మొదలు పెట్టండి. తర్వాత వాళ్ళల్లో మంచినే రాయండి, బ్లెస్సింగ్ ఇవ్వండి, hooponopono చేసుకోండి. మీ ఎనర్జీని ముందు శుద్ధి చేసుకోండి. నేను చూసా కాబట్టి నాకు అది ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, మన తాత ముత్తాతలు నాయనమ్మలు 7 తరాల అమ్మాయిలు ఏం తెచ్చారో అది ఉంది ఇప్పుడు మన భండాగారంలో. క్లీన్ చేసుకునే టైం, క్లీన్ చేసుకునే అవకాశం వచ్చినందుకు thanks చెప్పుకొని అందరినీ ఎలా క్లీన్ చేసుకోవాలో నేర్చుకోండి. అంతే, మంచినే చూద్దాం. మనమే దేవత మూర్తిలాగా అవ్వాలి. ఆ గంగా నది, ఆమెలో ఎంతమంది మునుగుతారో, భగీరథి ఆమెలో ఎన్ని డెడ్ బాడీస్ వెళ్తాయో, అయినా కూడా ఫ్లో స్టేట్ ఆగదు. అలాగా మనలో ఎన్నున్నాయో, ఎన్ని తరాల నుంచి తెచ్చుకున్న బాధ ఉందో ఇప్పుడు మనకు వచ్చింది. ఆ శోకం మన శరీరం మీద ఉంది, మన ఫ్యామిలీ మీద ఉంది, మన పిల్లల మీద ఉంది. పిల్లలు ఎందుకు వెళ్ళట్లేదు? ఎందుకు నాకు అసలు ప్రెగ్నెన్సీయే రావట్లేదు? ఎందుకు నాకు పెయిన్ఫుల్ పీరియడ్స్ వస్తున్నాయి? ఎందుకు నాకు ఫైబ్రాయిడ్స్ వచ్చినాయి? ఎక్స్ట్రా గ్రోత్లు వస్తున్నాయి? ఎందుకంటే మనం తినే ఫుడ్ దగ్గర నుంచి, మనం యూజ్ చేసే ల్యాప్టాప్స్ దగ్గర నుంచి, ల్యాప్టాప్ని ఎప్పుడైతే ల్యాప్లో పెట్టుకున్నామో, yes we are inviting the infertile quality. అలాగే ఆర్టిఫిషియల్ లైట్స్ ఎన్ని యూజ్ చేస్తాము. పడుకునేప్పుడు సెల్ ఫోన్ కూడా బజ్జులో పెట్టుకొని పడుకుంటాం, లేకపోతే పాకెట్లో, అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ. ఎవ్రీథింగ్ is మన ఎనర్జీ లీక్ అవుతుంది, మీకు తెలుసా? సో ఏం చేయాలి అమ్మాయిలు? ఏం చేయాలి? You have to clean them.